Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాన స్నానం అంటే ఏమిటి అసలుకి చూద్దాం మనము. పరిశుద్ధాత్మ దేవుడు గర్భం ధరించి మనలను మరలా కనటమే జ్ఞాన స్నానం అంటారు. జ్ఞాన స్నానం అంటే ఏమిటి? మరలా జన్మించుట. జ్ఞాన స్నానం అంటే మరలా జన్మించుట. పరిశుద్ధాత్మ గర్భం ధరించి మనలను మరలా కనటం జ్ఞాన స్నానం అంటే. పరిశుద్ధాత్మ మనకు అమ్మా నాన్న, అందుకే మనలను గర్భం ధరించి కంటారు ఆత్మదేవుడు. అందుకే జన్మ పాపము ఇతర పాపములను పోగొట్టి పరిశుద్ధాత్మ మనకి మరలా జన్మనిస్తాడు. అదే జ్ఞాన స్నానం. నికోదేము మరలా నేను తల్లి గర్భంలోనికి వెళ్ళి జన్మించాలా అని అడిగినప్పుడు అందుకు యేసు, నీవు నీటి వలన ఆత్మ వలన జనించితేనే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించవని చెప్పాడు. పరిశుద్ధాత్మను పొందుకో, అప్పుడు నీవు నూతన జన్మగా నూతన వ్యక్తిగా జన్మిస్తావు అని. ఆత్మ వలన జన్మించాలి. మనం ఆత్మకార్యాలు ఆత్మఫలాలు పొందుకోవాలి. నూతనంగా మరలా నా ప్రియ కుమారి కుమారుడా అని పరిశుద్ధాత్మ దిగిరావాలి. మన జీవితం మారిపోవాలి. ఆత్మకు జన్మించిన వారిగా మారాలి. చిన్న బిడ్డల వలె మారాలి అని యేసు చెప్పారు. చిన్న బిడ్డల వలె పాపం తెలియదు. చిన్న బిడ్డలకి పాపం తెలియదు. కుళ్ళు కుతంత్రములు, ఈర్ష్య, పగ, ద్వేషాలు ఏమీ తెలియవు. అలా పసిబిడ్డ వలె మారిపోవాలి మనము. ప్రేమ, శాంతి, సహనము, మృదుత్వము పొంది అదే పొందుటే జ్ఞానస్నానము. జ్ఞానస్నానం అంటే ఏమిటంట? పరిశుద్ధాత్మ దేవుడు మరలా మనని గర్భం ధరించి మరలా జన్మించటమే జ్ఞానస్నానం అంటే. మనం మరలా జన్మించటం. జ్ఞానస్నానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే స్వయముగా మనల్ని కంటున్నాడు. గర్భం ధరించి క్రీస్తు ప్రభు మనం జ్ఞానస్నానం తీసుకున్నప్పుడు తల్లి గర్భంలో పొదిగిన బిడ్డ వలె మనం యేసుక్రీస్తు యొక్క గర్భంలోనికి వెళ్ళి ఆయన మరలా మనల్ని జన్మింపజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సత్యం చాలా మందికి తెలియదు. మనం పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు మనకి అమ్మా నాన్న. ఎందుకు అమ్మా నాన్న అంటే మనం ఇహలోక అమ్మా నాన్నలు వేరు. మనకి ఎప్పుడైతే మనం జ్ఞాన స్నానం తీసుకున్నామో మనము దేవుడే మనకి తల్లి తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను గర్భం ధరించి కంటున్నాడు ప్రియా సహోదరి సహోదరుడా. అయితే ఈ యొక్క జ్ఞాన స్నానం తీసుకోవటం ద్వారా మనం మరలా జన్మిస్తున్నాము.
చిన్న బిడ్డలం అవుతున్నాము. మరలా అంతేకాదు అంట, నీకొదేము అడుగుతున్నాడు, అయ్యా నేను పరలోక రాజ్యం చేరాలంటే ఏం చేయాలి అని అడిగినప్పుడు, నీవు ఆత్మ వలన నీటి వలన జన్మిస్తేనే, ముఖ్యంగా ఆత్మ వలన జన్మిస్తేనే నువ్వు పరలోక రాజ్యం చేరతావని చెప్పినప్పుడు ఆ నికోదేము జ్ఞాన స్నానం తీసుకొని ఆత్మ ద్వారా జన్మించటం మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మనం ఏం చేస్తామంట, ఆత్మ వలన జన్మించితే ఆత్మకార్యాలు ఆత్మ ఫలములను మనం పొందుకొని మనము దేవునికి ప్రియమైన కుమారునిగా కుమార్తెగా ఉంటాము అంట ప్రియ సహోదరి సహోదరుడా. అంతేకాదు మన జీవితం కూడా మారాలి. క్రీస్తు ప్రభువు జ్ఞాన స్నానం ద్వారా చాలామంది ఏమంటారో తెలుసా? నేను చాలామందిని చూశానండి. ఒక వ్యక్తిని నేను చూశాను. చూసి, హలో, మీరు ఇంతకు ముందు మీ పేరు మీ పేరు పలానా, నేను మీ పేరు పలానా, మీ పేరు ప్రసాద్ కదా అని అడిగాను. అడిగితే ఆ వ్యక్తి, నేను కాదు, ప్రసాద్ ఎవరో నాకు తెలియదు, ఆ ప్రసాద్ ఎవరో నాకు తెలియదు, నేను కాదు ప్రసాద్ని అని చెప్పాను. అయితే నాకు అర్థం అవ్వలేదు ప్రియా సహోదరి సహోదరుడా. అయితే నాకు అర్థం అవ్వక, ఇదేంటి ఈ మనిషి ఒకవేళ మీరు ప్రసాదేనా అని అడిగితే కాదు అంటున్నారు, ఒకవేళ ఈయనకి చెప్పటం ఇష్టం లేదా, లేకపోతే డబ్బు అహంకారం పెరిగి నువ్వెవరవో తెలియదు అంటున్నారా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆయన చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అవునండి, ఒకప్పుడు నేను ప్రసాద్నే, ఒకప్పుడు నేను ప్రసాద్నే, కానీ ఎప్పుడైతే నేను క్రీస్తు ప్రభువుని తెలుసుకొని క్రీస్తు ప్రభువులోకి వెళ్ళానో, జ్ఞాన స్నానం పొందానో, బాప్తీసం పొందానో, అప్పుడు నేను చనిపోయానండి. ఈ ప్రసాదు అనే జీవితాన్ని చంపేసి చనిపోయాడు ఈ ప్రసాదు. నా పాప జీవితము ప్రసాదు, పాత ప్రసాదు అన్నీ చనిపోయి ఇప్పుడు క్రీస్తు ప్రభువులో నూతనముగా జన్మించినటువంటి వ్యక్తిని. నా పేరు స్టీఫెన్. అవును ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాన స్నానం ద్వారా కేవలం మనం చిన్న బిడ్డలుగా మారటం అంటే మన పాత జీవితం అంతా చనిపోవాలి, మనం ఒక నూతన వ్యక్తిగా పరిచయం అవ్వాలి, గత జీవితాన్ని సమాధి చేయాలి, పాప జీవితాన్ని సమాధి చేయాలి. ఆ గతంలో ఏం జరిగినా కానీ దాన్ని క్రీస్తుతో పాటు భూస్థాపితం చేసి మరలా క్రీస్తు పునరుత్థానం చెందినట్లు మనం జ్ఞాన స్నానం ద్వారా ఆ చిన్న బిడ్డల వలె రూపొంది ఏం చేయాలంట? నూతన వ్యక్తిగాను నూతన నామధేయము కలిగి నూతనముగా జన్మించాలని తెలుసుకున్నాను ప్రియా సహోదరి సహోదరుడా. అదే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మరలా జన్మింపజేశాడు, మరలా మనల్ని కన్నాడు కాబట్టి, మరలా మనం జన్మించాము కాబట్టి మనం ఇక పాత స్వభావము, పాత జీవితము, పాత క్రియలు అన్నిటినీ నశింపజేసి యేసుక్రీస్తుతో పాటు మనం పునరుత్థానమయ్యి మరలా జన్మించినటువంటి చిన్న బిడ్డల వలె రూపొంది ఆ యొక్క కుళ్ళు, కుతంత్రము, ఈర్ష, పగ, ద్వేషాలను వదిలిపెట్టి ఇప్పుడు క్రీస్తు ప్రభువే నీలో జీవిస్తున్నాడు, నువ్వే క్రీస్తు ప్రభు బిడ్డవు కాబట్టి క్రీస్తుకి మారుగా జీవించాలి అని ఇప్పుడు ప్రేమ, శాంతి, సహనము, మృదుత్వము కలిగి ఇతరులకు సహాయపడుతూ ఇతరులను ప్రేమిస్తూ మృదువుగా మాట్లాడి జీవించటమే నూతనత్వము అని నేను తెలుసుకున్నాను ప్రియా సహోదరి సహోదరుడా. అప్పుడు నాకు అర్థమైంది, అవును ప్రభువా, ఇది నిజమే కదా, ఆ బ్రదర్ చెప్పినటువంటి మాట నిజమే కదా. తను చనిపోయాడు, గత జీవితం అంతా చనిపోయి అతను ఇప్పుడు ఎవరో తెలియదు, కొత్త పేరుతో, నా పేరు స్టీఫెన్ అండి, ప్రసాద్ కాదండి, ప్రసాదు అనే వ్యక్తి నా పాత జీవితము చనిపోయింది, క్రీస్తుతో నూతన జీవిగా మరలా జన్మించాను అని చెప్తున్నాడు ప్రియా సహోదరి సహోదరుడా. అదే మనము జ్ఞాన స్నానము అంటున్నాము, బాప్తీసము అంటున్నాము.